999 రూపాయలకి మూడు ఫార్మల్ pants, మూడు మొత్తం చూసుకోండి, మూడు ఫార్మల్ pants, మూడు బ్యాగీలు కేవలం 1499 రూపాయలు మాత్రమే. మూడు బ్యాగీలు అండి. 999 రూపాయలకి మూడు షర్ట్లు అనమాట. జస్ట్ 999 కి ప్యూర్ కాటన్ షర్ట్స్ అండి. 4 వే లైక్రా ట్రౌజర్ అన్నమాట. కేవలం 999 కి మూడు ఇస్తున్నామండి. మన రాజాసాబ్ సినిమాలో ప్రభాస్ గారు వేసుకున్న షర్ట్లు అండి. ఒక్కో షర్ట్ వచ్చేసరికి 600 రూపాయలు మాత్రమేనండి. Back and front printed shirts అండి. జస్ట్ 600 రూపాయలు ఒక్కో షర్ట్ వచ్చేసరికి. మంచి కలర్స్ ఉన్నాయి. బ్యాక్ ప్రింటెడ్ షర్ట్, పైగా డబుల్ పాకెట్ షర్ట్ అండి. మైండ్ బ్లాక్, మంచి కలర్స్ ఉన్నాయి. మామూలు కాదు ఒక్కొక్కటిని. జస్ట్ 600 రూపీస్ మాత్రమే. jeans జాగర్స్ అండి. కేవలం 28 సైజ్ నుంచి 40 వరకు ఉన్నాయి. కేవలం జస్ట్ 700 రూపాయలు మాత్రమే. మంచి కలెక్షన్ ఉందండి. స్వెట్ టైప్ హుడ్డీస్ అండి. బ్యాక్ ప్రింటింగ్ వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. జస్ట్ 600 రూపీస్ మాత్రమే. స్వెట్ టైప్ హుడ్డీస్ అన్నమాట. కలర్స్ చూసారు కదా, ఎక్సలెంట్ గా ఉన్నాయి. ప్లస్ ప్రింటింగ్ కూడా వస్తుంది. ఏ డ్రెస్ తీసుకున్నా ఈ స్టోర్ ఖచ్చితంగా రండి. ఇలాంటి ఆఫర్స్ ఏ స్టోర్ పెట్టలేదు. మీ కాకినాడకి ప్రత్యేకంగా నేను ఈ స్టోర్ కి వీడియో చేయడానికి కారణం ఆఫర్స్ పెట్టారండి. ప్రతి సామాన్యుడు గాని బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కొనుక్కునేలాగా ఇక్కడ ఆఫర్స్ ఉన్నాయి. ఇన్ని ఆఫర్స్ పెట్టింది ఎవరో కాదండి, మన సువర్ణ రెడీమేడ్ అండ్ కలెక్షన్ వారు. మన కాకినాడ సర్పవరం బస్ స్టాప్, విశాఖ డైరీ ఆపోజిట్ ఉంటుందండి మన స్టోర్ వచ్చేసరికి.